హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 21 ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఈ భూమికి సంబంధించి సాగర్ వాటర్ పుష్కలంగా ఉన్నాయండి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ల్యాండ్కి ఆనుకొని రోడ్డు, రోడ్డు ఆనుకొని సాగర్ కెనాల్ అందుబాటులో ఉంది. ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్ అండి. ప్రజెంటు 21 ఎకరాలు వరి పంట సాగు చేస్తున్నారు. మంచి వాటర్ ఏరియాలో ఈ ల్యాండ్ అయితే ఉంది. ఈ భూమికి ఎటువంటి బోర్లు లేవు. బోర్లు వేసుకున్న పుష్కలంగా నీళ్లు పడే ఏరియా అండి. అలాగే ఈ పొలానికి దగ్గరలోనే పవర్ కూడా ఉందండి. మీకు ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి కేవలం 1 కిలోమీటర్ దూరంలో, తార్ రోడ్లో నుంచి 1 కిలోమీటర్ దూరంలో 20 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి ల్యాండ్. మీకు డిస్టెన్స్ పరంగా చూస్తే దర్శి టౌన్ నుంచి కేవలం 16 కిలోమీటర్ దూరంలో, గుంటూరు నుంచి 125 కిలోమీటర్ల దూరంలో, అలాగే విజయవాడ నుంచి 160 కిలోమీటర్ల దూరంలో, ఇక హైదరాబాద్ నుంచి 300 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే మీకు అందుబాటులో ఉంది. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర వచ్చేసరికి 11 లక్షల రూపాయలుగా చెబుతున్నారండి. రేట్ అయితే సిట్టింగ్లో మాట్లాడుకోవచ్చు. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీకు లొకేషన్ పరంగా చూస్తే దర్శి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి.